మూర్తి గారు మాట్లాడినా, అలాగే ఉప్పల వెంకటరమణ గారు మాట్లాడినా, వాళ్ళ యొక్క మనసుల్లో నుంచి వచ్చిన ఆవేదన, ఎందుకంటే ఉద్యమంలో వాళ్ళు పాల్గొన్నారు, ఉద్యమంలో అనుభవాలు, ఎందుకంటే ఈరోజు మన పిల్లలకి చాలామందికి తెలియదని చెప్పారు. పిల్లలను పక్కకు పెట్టండి, మనం చాలామంది ఇక్కడ ఆ రోజు ఉద్యమంలో లేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇక్కడ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఒక రాష్ట్రాన్ని సాధించడం అంటే ఒక ఇల్లు కట్టినంత మాత్రం కాదు, ఒక ఇల్లు కిరాయికి తీసుకున్నట్టు కాదు. ఇక్కడ రాష్ట్రాన్ని సాధించడం అంటే చరిత్రని తిరగరాయటం. రాష్ట్రాలు సాధించిన నాయకులు ప్రపంచంలో వేళ్ల మీదనే ఉంటారు, వేళ్ల మీద. ఒక రాష్ట్రాన్ని సాధించడం అంటే అంత ఈజీ అయిన పని కాదు, డయాస్ వేసి మీటింగ్ పెట్టి స్పీచ్ ఇచ్చినంత కాదు. కేసీఆర్ గారికి ఏ అండా లేదు. ఆయనకు ఆ రోజు ఆయన సామాజిక వర్గము అండలేదు, ఆర్థిక పరమైన అండా లేదు, కానీ ఒక్కటే ఉంది ఆయనకి, గుండె ధైర్యం ఒక్కటి. దాంతోనే ఆ రోజు తెలంగాణ రాష్ట్రం రావాలని ఒక దృఢమైన సంకల్పంతో ఒక నెల్సన్ మండేలా లాగా, అట్లాగే ఒక శిబు సురేన్ లాగా ఆయన ఫైట్ చేశాడు. అనేక మంది చరిత్రకారులు ఉన్నారు. అబ్రహాం లింకన్ చేయబట్టి అమెరికాలో జాతి వివక్షత రూపుమాపడ్డది. ఈ రోజుకు చరిత్రలో నిలిచిపోయాడు అబ్రహాం లింకన్ గారు. నెల్సన్ మండేలా గారు దక్షిణాఫ్రికాలో జాతి వివక్షతకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఆ దేశాన్ని తెల్లవాళ్ల నుంచి విముక్తి చేసిన నెల్సన్ మండేలా గారు. ఆంధ్ర పాలకుల యొక్క పెత్తనం పోవాలి, పోతేనే తెలంగాణ రాష్ట్రం బాగుపడుద్దని చెప్పేసేసి ఒక మొండి మనస్తత్వంతో బయలుదేరి తన చావుకి తెలంగాణ రాష్ట్రం రావటం కోసం తన చావుకైనా సిద్ధపడ్డటువంటి గొప్ప నేత. చాలామంది చరిత్రలో చాలామంది పేర్లు ఉంటాయి, కానీ చరిత్రని సృష్టించిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు. మన పార్టీకి అధ్యక్షుడిగా ఉంటాం, మనందరికీ కూడా గర్వకారణం. ఇవాళ చెప్పొచ్చు చాలామందికి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు అయినరు, ఎమ్మెల్సీలు అయినరు, మంత్రులు అయినరు, కార్పొరేషన్ చైర్మన్లు అయినరు, మున్సిపల్ చైర్మన్లు అయినరు, గ్రామ పంచాయతీ సర్పంచులు అయినరు, ఎంపీటీసీలు అయినరు, జెడ్పీటీసీలు అయినరు. మీరు చెప్పుకుంటే ఎన్ని పదవులైనా ఈ తెలంగాణ బిడ్డలకు దక్కింది అంటే అది ఒక్క కేసీఆర్ గారి రెక్కల కష్టం వల్లనే దక్కిందని నేను తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం రాకపోతే ఇవాళ ఈ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి లేడు. తెలంగాణ రాష్ట్రం రాకపోతే ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు భట్టి విక్రమార్క డిప్యూటీ ముఖ్యమంత్రిగా లేడు. ఇది వాస్తవం. తెలంగాణ రాష్ట్రం సిద్ధించడం వల్ల తెలంగాణ ఎంత అభివృద్ధి జరిగిందో దానితో పాటు ఈ రాష్ట్రంలో ఉన్న అనేక మంది నాయకులకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది మహానాయకుడు తెలంగాణ బాపు కేసీఆర్ గారు. ఇది వాస్తవం. కేసీఆర్ అంటే మా రమణన్న చెప్పాడు, 3 అక్షరాలు కేసీఆర్ అంటే 3 ముక్కలు కాదు. కేసీఆర్ అంటే ఒక మహాశిఖరం, కేసీఆర్ అంటే ఒక మహాయుద్ధాన్ని నడిపిన నాయకుడు, కేసీఆర్ అంటే ఈ రాష్ట్రంలో 4 కోట్ల మందికి మార్గదర్శనం నేర్పినటువంటి నాయకుడు, కేసీఆర్ అంటే ఒక దిక్సూచి, డైరెక్షన్, ఈ రాష్ట్రం ఎటువైపు పోవాలని ఒక డైరెక్షన్ ఇచ్చినటువంటి నాయకుడు, కేసీఆర్ అంటే ఒక చరిత్ర సృష్టించినటువంటి చరిత్రకారుడు, కేసీఆర్ అంటే ఒక పేదల గుండె చప్పుడు, కేసీఆర్ అంటే ఈ రాష్ట్ర సాధకుడు. అందుకోసం కేసీఆర్ గారికి మనందరం సదా రుణపడి ఉండాలని ఒక్కసారి గట్టిగా పిడికిళ్ళు పైకెత్తి ఈ రోజున కేసీఆర్ గారిని మనందరం కూడా గుండెల్లో పెట్టుకొని తలుసుకోవాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం జై తెలంగాణ, జై తెలంగాణ,
వర్ధిల్లాలి. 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 జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఇప్పుడు పెద్దలు.